ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనం బిగ్ సైజ్ ఒంగోలు బుల్స్ అని చెప్పుకోవచ్చు. మరి పెద్ద సైజు ఒంగోలు ఎద్దులు ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు, మరి బిగ్ సైజ్ ఒంగోలు, పెద్ద సైజు ఒంగోలు ఎద్దులు మరి కనిపిస్తున్నాయి మంచి సైజులో. మరి వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నా, నేరుగా మనం అయితే అన్న మాటలు తెలుసుకుందాము.
పక్కన చూసి అట్లా అంటారు.
మీవేనా?
మావేనా?
ఏం చెప్తున్నా కాటి రేటు?
ఒకటి యాభై చెప్తున్నా.
ఫ్రెండ్స్ మరి ప్రైజ్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, ఒక లక్ష యాభై వేలు చెప్తున్నా. మరి పళ్ళ భాగానికి వచ్చింటే అన్నీ వేసింటావు అనుకుంటా, అనేసి కదా పళ్ళు.
అన్నేసాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
చిలకలడోన,
చిలకలదాన్ గ్రామం, ఏది మండలం?
మంత్రాలయం మండలం.
మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. మీవేనా? రైతుల వ్యాపారమా?
రైతులు రైతులప్ప మా వ్యాపారం.
రైతులేనా? మరి సేద్యం పండ్లు, ఇసుక పండ్లకు కానీ సేద్యం పండ్లకు బాగా పోతావా?
నువ్వేమని చేసుకో, ఏమని నీ బుద్ధి పుట్టింది పని చేసుకోదే ఎందుకు.
ఏమన్నా చేసుకోపోతాయి ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, వ్యవసాయ పనులు ఏ టు జెడ్కి అయితే పక్క గ్యారంటీ ఇస్తున్నారు అని అయితే. మరి ఎంత రేటు? ఒకటి
ఒకటి యాభై చెప్తున్నా.
యాభై. మరి ముప్ ముప్ అదే అదే అవునా?
ముప్పై ఐదు కడిగిరి, ముప్పై ఐదు కడిగిరి ఈడే, ముప్పై ఐదు కడిగిరి నన్ను నలభై కతే పట్టిస్తానంటే పెట్టుకునేది ఏమన్నా మనమేమి ఇప్పుడు
మరి లాస్ట్ ఆటికి ఇచ్చావు? నలభైకి నలభైకి అయితే ఇచ్చేస్తావు.
బజార్లో పెట్టాము, ఇంకా
మనమేం దాటుకునేది ఏమిటి ఇప్పుడు?
అవునా
బేరం పెట్టామే.
ఫ్రెండ్స్? మరి మీరు చూశారు కదా,
భరాస అంటే మాత్రము నువ్వు కట్టుకున్నాక నాకు డబ్బులు ఎత్తు, ఎద్దులు కట్టుకొని చూసి డబ్బులు ఎత్తు.
అంతే అంటే అవునా ఫ్రెండ్స్? మరి చూశారు కదా, ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి చేద్దాం పనులు చూసినాకే డబ్బులు చెల్లించమన్నారు. వన్ ల్యాక్ థర్టీ ఫైవ్ థౌసండ్కి ఇక్కడ అడిగినామని చెప్పారు కదా.
అదే నువ్వు
మరి వన్ ల్యాక్ ఫార్టీ వస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తామని చెప్పారు. వన్ ల్యాక్ నా ఒక లక్ష నలభై వేలు వస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తామని చెప్పారు. అలాగే వీటి కలబగలో చూస్తున్నారు.
ఒకవేళ మీ ఊరు యా ఊరు చూసుకోండి,
మరి అవునవునా? మరి ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వారి నెంబర్ అయితే మనం సేకరిద్దాము. నిన్న మీ నెంబర్ చెప్పు.
Number
Eight nine seven eight double two five seven four two. మీ పేరున?
సాకల బజ్జప్ప.
సాకల బజ్జప్ప. రైట్, కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి వెనక భాగాలు చూపిస్తాను
చూపి అబ్బా, అంత చూపి. నలభై ఐదు చెప్పు.
ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, వీటి వెనక భాగాలు ఈ విధంగా ఉన్నాయి. మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.